నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. టెహ్రాన్ గత కొన్ని రోజులుగా ఆర్ముజ్ జలసంధిని మూసివేస్తామంటూ చెబుతూ వస్తున్న ఇరాన్ అన్నంత పని చేసింది. హార్ముజ్ జలసంధిని మూసివేస్తున్నట్లుగా తాజాగా స్పష్టం చేసింది. హార్ముజ్ జలసంధి మూసివేతకు ఆ దేశ పార్లమెంట్ ఆమోదముద్ర వేయడంతో ఇరాన్ ఈ నిర్ణయం తీసుకుంది. అమెరికా దాడుల తర్వాత ఓపిక నశించిన ఇరాన్ హార్ముజ్ జలసంధి మూసివేత లక్ష్యంగా పావులు కదుపుతుంది. దీనికి దీనికి అనుగుణంగా పార్లమెంటు ద్వారా కూడా ముద్ర వేయించుకున్నది ఇరాన్. ప్రపంచ దేశాలకు ఎంతో కీలకమైన ఈ జలసంధి ఈ జలసంధిని మూసివేస్తున్నట్లుగా ప్రకటించింది. దీంతో పశ్చిమాసియాలో ఉద్రి ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. అయితే ఈ జలసంధిని మూసివేయడంతో ప్రపంచ ముడి చమురు ధరలు పెరిగేందుకు దారితీస్తుంది. ఈ కొరతను తీర్చేందుకు చాలా దేశాలు ఇతర దేశాలపై ఆధారపడవలసిన అవసరం వస్తుంది. దాంతో రవాణా ఖర్చు, ముడి చమురు డిమాండ్ పెరగడం వల్ల భారత్కు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది.